Hello viewers, welcome back to our channel. ఈరోజు మనము కర్ణుడి జననం ఎలా జరిగింది, అసలు మహాభారతంలో కర్ణుడు ఎంత గొప్పగా యుద్ధం చేశాడు మరియు అర్జునుడితో సమానమైన వీరుడు మహాభారతంలో ఎవరున్నారనే విషయాల గురించి మాట్లాడుకుందాం. చూడండి, కర్ణుడు అసలు మహాభారతంలో కర్ణుడి అంత గొప్పవాడు లే లేడు అని అనడంలో అతిశయ అతిశయోక్తి లేదు. ఎందుకంటే కర్ణుడు చాలా గొప్పవాడు. అతను ఎవ్వరికి ఏం కావాలన్నా కూడా దానం చేయడంలో వెనుకంజ వేయడు. ఆయన ఎలా అంటే ఒకరిని ఓడించడంలో అసలు వెనుకంజ వేయడు. తన శక్తి సామర్థ్యాలను, తన పైన తన నమ్మకాన్ని కలిగి ఉండడంలో కర్ణుడు ఒక గొప్ప వీరుడని చెప్పుకోవచ్చు. మరియు మహాభారతంలో అర్జునికి సమ అర్జునునికి సమానమైన వీరుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కర్ణుడిగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే క మహాభారతంలో అర్జునుడు అన్ని విద్యలలో ఎక్స్పర్ట్గా ఉంటాడు. దానితో సమానంగా ఎవరైనా ఉన్నారంటే కర్ణుడు మాత్రమే ఉంటారు, ఇంకెవరు కూడా ఉండరు. అయితే కర్ణుడి జననం ఎలా జరిగింది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోకుందాం. చూడండి, కర్ణుడు ఎవరో కాదు, పాండవులకు అన్న. అయితే ఈ విషయం అనేది ఎప్పుడు కూడా బయటకు ఎవరికి తెలియదు అన్నట్టు. ఎందుకు తెలియదంటే కుంతీదేవి చేసిన చిన్న తప్పు వల్ల ఆయన జననం అనేది అలా జరుగుతుంది. అయితే ఒకసారి కుంతీదేవి కుంతీదేవి వివాహం జరగకన్నా ముందు ఒకసారి ఆమె దుర్వాస మహర్షి దగ్గర ఒక మంత్రశక్తిని వరంగా పొందుతుంది. ఆ మంత్రశక్తి ద్వారా ఆమె పుత్రులకు జన్మనిచ్చే హక్కుని పొందుతుంది. అయితే ఆమెకు అప్పుడు వివాహం జరిగి ఉండదు. అయితే ఆమె ఆ విషయాన్ని నమ్మలేకపోతుంది. నిజంగా దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రశక్తి ద్వారా నేను పుత్రులను కనవచ్చా అని చెప్పేసి ఆమె అయోమయంలో ఉంటుంది. అయితే ఆమె తెలిసి తెలియని వయస్సు ఉంటుంది, ఆమెకు వివాహం కూడా జరగదు. కానీ ఆమె తెలిసి తెలియని తనంలో ఉండడం ద్వారా ఆమె దాన్ని ఊరికే ఒకసారి చూద్దామని చెప్పేసి మంత్రాన్ని జపిస్తుంది. అయితే నిజంగానే సూర్యదేవుడు ప్రత్యక్షమైపోయి ఆమెకు వరంగా కర్ణుడిని ప్రసాదిస్తాడు. అయితే ఆమె అప్పుడు మొదట్లో పుత్రుడిని చూసి చాలా సంతోషపడుతుంది. కానీ తర్వాత చాలా దుఃఖిస్తుంది. అంటే ఇప్పుడు నాకు వివాహం జరగలేదు, ఈ పుత్రుడిని నేను పొందాను, సమాజంలో అందరూ నా గురించి చెడుగా అనుకుంటారు, ఈ పుత్రుడికి నేను తండ్రిని ఎవరు అని చెప్పగలను అని చెప్పేసి చాలా బాధపడుతుంది. అయితే సూర్యదేవుడికి తిరిగి ప్రార్థిస్తుంది, నేను ఈ వరాన్ని ఇప్పుడు పొందలేను, ఈ పుత్రుడిని ఇప్పుడు నేను పొందలేను, మీరు తీసుకోండి అని చెప్తుంది. కానీ ఒక్కసారి ఇట్లా ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోవడం కుదరదని చెప్పేసి సూర్యదేవుడు ఆయనకు ఆయనకు కావాల్సిన, నీ పుత్రుడికి కావాల్సిన తగిన శక్తులను సామర్థ్యాన్ని నేను ప్రసాదిస్తున్నానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే తర్వాత కుంతీదేవి మాత్రం చాలా దుఃఖిస్తుంది. నేను చాలా తప్పు చేశాను అని చెప్పేసి చాలా బాధపడుతుంది. ఆమె అలా యాక్చువల్గా అలా జరుగుతుందని అనుకోదు, కానీ ఆమె తెలిసి తెలియని తనంలో అలా చేస్తుంది. అలా చేయడం కరెక్ట్ కాదని ఆమెకు అప్పుడు తెలియదు అన్నట్టు. నిజంగా అవుతుందా లేదా, జన్మిస్తాడో లేదా అని చెప్పేసి అలా చేస్తుంది. కానీ జన్మిస్తాడు. అయితే ఆమె సమాజంలో తనకు చెడ్డ పేరు వస్తుంది, తన తండ్రి తల్లిదండ్రులకి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆ పుత్రుని ఒక బుట్టలో పెట్టేసి ఇంకా నదిలో పం నదిలోకి విడిచిపెట్టేస్తుంది ఆ బుట్టను. అయితే కుంతీదేవి మాత్రం చాలా దుఃఖిస్తుంది. అలా పుత్రుని కోల్పోవడం ఆమె కూడా చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఆ పు ఇందులో కుంతీదేవి తప్పు మాత్రమే ఉంది, ఆ పుత్రుడు తప్పు ఏమీ లేదు. కానీ కుంతీదేవి చేసిన ఈ చిన్న తప్పు వల్ల కర్ణుడు తన జీవితాన్ని తన జీవితానికి ఒక ఒక అర్థం లేకుండా అయిపోతుంది అన్నట్టు. అందుకే ఏదైనా సరే మనం చేసేటప్పుడు ఆలోచించాలన్నట్టు మనం దీని నుంచి తెలుసుకోవాలి. అయితే కర్ణుడు హస్తినాపురంలోని ఒక హస్తినాపురంలోని ఇంకా భీష్ముడి రథసారథిగా ఉన్న వ్యక్తికి ఈయన దొరుకుతాడన్నట్టు ఆ బుట్ట కనిపిస్తుంది. అయితే వాళ్ళ కూడా ఇంకా పుత్రులు ఉండరు. అయితే ఇలా ఇలా లభించడం వల్ల చాలా సంతోషంగా వాళ్ళు ఫీల్ అవుతారు. ఆ పుత్రుని వాళ్ళు కొడుకుగా అంగీకరించి పెంచుకుంటారు. అయితే కర్ణుడు మాత్రం అన్ని విద్యల్లో చాలా ఎక్స్పర్ట్గా ఉంటాడు. తమ సూర్యుడి వరప్రసాదంగా జన్మించిన కర్ణుడు విలువిద్యలో మరియు ధనుర్విద్యలో అతని సామర్థ్యాన్ని చూపడంలో ఎప్పుడు కూడా వెనకంజ వేయడు. అయితే తన తండ్రి మాత్రం ఇలా చెప్తాడన్నట్టు, మనము ఈ విద్యను నేర్చుకోవడానికి అర్హులం కాదు, యుద్ధంలో యుద్ధంలో యుద్ధ భూమిలో మనకు యుద్ధం చేయడానికి ఎవరు కూడా మనకి అవకాశం ఇవ్వరని తన తండ్రి చెప్తాడు. కానీ ఈయన మాత్రం కర్ణుడు అంగీక అంగీకరించడు. నేను అన్ని సామర్థ్యాలను కలిగిన సమర్థుడి సమర్థుడిని, నేను నాకు శక్తి ఇచ్చాడు, నా దగ్గర శక్తులు ఉన్నాయి, నేను ఆ శక్తులను ఎందుకు ఎందుకు దాచుకోవాలి, నా శక్తులను మరియు నాకు తెలిసిన విద్యలను నా సామర్థ్యాన్ని నేను పెంచుకుంటాను, నేను యుద్ధం యుద్ధం చేస్తాను అని చెప్పేసి ఇంకా యుద్ధంలో చేయడానికి గల విద్యలను అభ్యసించడానికి ఆయన వెనుకంజ వేయడన్నట్టు. తన తండ్రి ఎంత బోధించినా కూడా మనము ఇవి నేర్చుకోకూడదు అని చెప్పేసి మన సూతపుత్రుడు ఇలాంటి విద్యలను అభ్యసించరాదు, సూతపుత్రుడికి యుద్ధంలో యుద్ధం చేసే అవకాశం లభించదని ఎంత బోధించినా కూడా ఆయన వినడన్నట్టు. అయినా కూడా వినకుండా ఆయన తన తండ్రికి వాదించి మరియు విద్యను అభ్యసించడానికి వెళ్తాడన్నట్టు. ఆయన విద్యను అభ్యసించడానికి ఎక్కడికి వెళ్తాడంటే కర్ణ కౌరవులు మరియు పాండవులు ద్రోణాచార్యుడి దగ్గర విద్యను అభ్యసిస్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్తాడన్నట్టు. అయితే అక్కడికి వెళ్తే వాళ్ళకి తెలియదు అన్నట్టు. కు కుంతీదేవి ఈ విషయాన్ని చివరి వరకు, ఆయన మరణించే వరకు కూడా మహాభారతంలో ఎవరికీ చెప్పదన్నట్టు. ఎందుకంటే అలా చెప్పడం ద్వారా తమ తమకే హాని జరుగుతుందని, ఇంకా తమ రాజ్యానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆమె ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టదు. కానీ ఇంకా కర్ణుడికి విద్యని బోధించడానికి దుర్ ద్రోణాచార్యుడు నిరాకరిస్తాడు. ఎందుకంటే సూతపుత్రులకు నేను విద్యను బోధి బోధించలేను అని చెప్పేసి ఇలా మాట్లాడతాడు. అప్పుడు చ కర్ణుడు చాలా బాధపడతాడు. ఇంకా అలా బాధపడేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయి నేను ఎలాగైనా సరే విద్యను అభ్యసించాలని చెప్పేసి ఆయన ఒక బ్రాహ్మణుడిగా బ్రాహ్మణుడిగా మారిపోయి నేను ఒక బ్రాహ్మణుడనని చెప్పుకుంటూ పరశురాముని దగ్గర విద్యను అభ్యసించడానికి రెడీ అవుతాడన్నట్టు. అయితే అక్కడ ఆయన అబద్ధం అంటే నేను బ్రాహ్మణుడని అబద్ధం చెప్తాడు. కానీ అతనికి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన విద్యను నేర్చుకోవడానికి అర్హుడుగానే ఉంటాడు. అయితే అతను పర పరశురాముని దగ్గర అన్ని విద్యలను అభ్యసించి మరియు ధనుర్విద్యలో ధనుర్విద్యలో మరియు విలువిద్యలో కూడా అన్నిట్లో కూడా కర్ణుడు చాలా ఎక్స్పర్ట్గా అవుతాడన్నట్టు. అసలు మహాభారతంలో చూస్తుంటే మీరు కర్ణుడి కర్ణుడు కర్ణుడు చేసే చిన్న చిన్న తప్పుడు తప్పుల వల్ల అతను మరణిస్తాడు. కానీ అతన్ని మించిన అతను ఎంత గొప్పవాడంటే అసలు చూస్తేనే అర్థమవుతుందండి. కర్ణుడు మాత్రం చాలా గొప్పవాడు. అతని శక్తి సామర్థ్యాలకు మనం హ్యాండ్సప్ చెప్పుకోవచ్చు అసలు. ఎందుకంటే అతను తల్లి అలా చేయడం ద్వారా అలా అవుతాడు. కానీ అతను మాత్రం విద్యను నేర్చుకోవడంలో మరియు ఆ విద్యను.